అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు అమెరికా ప్రజలకు శాపంగా మారాయి. ఆయన తీసుకుంటున్న నిర్ణయాల ప్రభావం క్రమంగా ప్రజలపై ప్రత్యక్షంగా కనిపిస్తోంది. విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్న వస్తువులపై ఆయన ఎడాపెడా సుంకాలు బాదడంతో దేశంలో ఆ వస్తువుల ధరలు ఖరీదైన వ్యవహారంగా మారిపోతున్నాయి. సామాన్య అమెరికన్ జేబుకు చిల్లు పడుతోంది. దీంతో ఖర్చులు తగ్గించుకుంటున్నారు. ఇక వ్యాపారస్తులు తమ వ్యాపారాలు బాగా తగ్గిపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా అమెరికా పౌరుడికి కాఫీ ధరలు చూసి కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ఈ ప్రత్యేక కథనంలో అమెరికాకు సంబంధించి పెరిగిన కాఫీ ధరల గురించి మరింత సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రపంచంలోని ప్రతి దేశంలో ఉదయం లేచిన వెంటనే పొగలు సెగలు కక్కే కాఫీ తాగితే తప్ప అక్కడి ప్రజల రోజు మొదలు కాదు. మరి అలాంటి కాఫీ ధరలు పెరిగితే ఇక సామాన్యుడు తట్టుకోగలడా? ట్రంప్ టారిఫ్ దెబ్బ రుచి ప్రభావం ప్రత్యక్షంగా అమెరికా పౌరులు అనుభవిస్తున్నారు. ప్రస్తుతం అమెరికాలో కాఫీ ధరలు అత్యంత ఖరీదైన వ్యవహారంగా మారిపోయాయి. స్థానిక కేఫ్లు, బేకరీ యజమానులు కాఫీ ధరలను విపరీతంగా పెంచేశారు. కాగా అమెరికాకు చెందిన పలువురు వ్యాపారస్తులు ఉదయం లేచేసరికి తమ కేఫ్ల ముందు భారీగా క్యూలు కట్టి కాఫీ కోసం ఎగబడేవారు. ప్రస్తుతం కాఫీ కోసం వచ్చే జనాలు తగ్గారు. తమ వ్యాపారం మందగించింది. కాఫీ ధరలు పెరిగిపోవడంతో జనాలు కాఫీ తాగడం తగ్గించారని కేఫ్ల యజమానులు వాపోతున్నారు. ప్రస్తుతం దిగుమతి చేసుకునే కాఫీ గింజల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. కాగా అమెరికన్లు ప్రతి ఏడాది 100 బిలియన్ల డాలర్ల వరకు కాఫీ కోసం వ్యయం చేస్తుంటారు. ఇండియన్ కరెన్సీ ప్రకారం 8,70,000 కోట్లు ఖర్చు చేస్తుంటారు. తాజా పరిణామాల నేపథ్యంలో అది కాస్త తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాషింగ్టన్ డీసీలో బ్రెడ్ బైట్ బేకరీ యజమాని మాట్లాడుతూ కొలంబియా నుంచి దిగుమతి చేసే డిస్ట్రిబ్యూటర్స్ కాఫీ ధర పెంచేశారు. గత వారం నుంచి కొత్త ధరలు అమల్లోకొచ్చాయని వివరించారు. ఇక అమెరికాలో లభించే కాఫీ విషయానికొస్తే మెజార్టీ కాఫీ ఇతర దేశాల నుంచి దిగుమతి అవుతుంది. కాఫీ దిగుమతి చేసుకునే దేశాల్లో ప్రపంచంలోనే అమెరికా రెండవ స్థానంలో ఉంది. కాగా అత్యధికంగా కాఫీ బ్రెజిల్ తర్వాత కొలంబియా నుంచి అమెరికా దిగుమతి చేసుకుంటుందని యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ వెల్లడించింది. ఈ నెల 5వ తేదీ నుంచి అమెరికా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే కాఫీపై 10% సుంకాన్ని ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ బాదింది. అయితే అమెరికాలోని కాఫీ సప్లయర్స్ రెస్టారెంట్లకు తదుపరి సప్లై నుంచి ధరలు పెరుగుతాయని ముందస్తుగా నోటీస్ ఇచ్చారు. దీంతో కేఫ్లు కాఫీ ధర పెంచక తప్పడం లేదు. తమ వ్యాపారాలు దెబ్బతింటాయని చాలామంది కేఫ్ యజమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇక అమెరికాలో ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోయింది. జో బైడెన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు 40 ఏళ్ల గరిష్టానికి అక్కడ ద్రవ్యోల్బణం ఎగబాకింది. టారిఫ్ పెరగడానికి ముందే గ్రౌండ్ కాఫీ ఈ నెల మార్చిలోని రికార్డు స్థాయికి ధర చేరింది. గత ఏడాదితో పోల్చుకుంటే $1 పెరిగింది. మార్చి 2020తో పోల్చుకుంటే $3 పెరిగింది. దీంతో కాఫీ తాగడానికి కేఫ్లకు అతి తక్కువ సంఖ్యలో కస్టమర్లు వస్తున్నారని పలువురు కేఫ్ల యజమానులు వాపోతున్నారు. ఇక వచ్చిన కస్టమర్లు కూడా సాధారణ కాఫీతో సరిపెట్టుకుంటున్నారు. స్పెషల్ కాఫీల జోలికి పోవడం లేదు. కాగా హోటల్ మెనూలో కాఫీ ధరలు దాదాపు 25% పెరిగాయి. దీంతో కస్టమర్లు తక్కువ కాఫీని కొనుగోలు చేసి తాగుతున్నారు. పెరిగిన ధరలతో చాలా మంది తమ అలవాట్లను మార్చుకుంటున్నారు. సాధారణంగా అమెరికాలో కాఫీ తాగాలనుకుంటే స్టార్ బక్స్ వెళ్లి కాఫీ తాగుతుంటారు. అది కాస్త తగ్గించేసి ఇళ్లలోనే కాఫీ కాచుకుని తాగుతున్నారు. ఇక కేఫ్లలో కాఫీ ధరలు 50 సెంట్లు పెరిగింది. అయితే రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశాలున్నాయని కేఫ్ల యజమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక కాలిఫోర్నియాలో సముద్ర తీర ప్రాంతంలో స్థానిక కాఫీ షాప్ యజమానులు కూడా ట్రంప్ టారిఫ్ దెబ్బకు తమ వ్యాపారాలు దెబ్బతిన్నాయని వాపోతున్నారు. ఇక్కడి కేఫ్ల యజమానులు ఇథియోపియా, గౌతమాల నుంచి కాఫీ దిగుమతి చేసుకుంటారు. అక్కడి నుంచి దిగుమతి అయ్యే కాఫీపై 10% సుంకం విధిస్తోంది ప్రభుత్వం. అయినా చైనా నుంచి దిగుమతి చేసుకునే ఐస్డ్ కాఫీ కప్స్ ధరలు మాత్రం రాత్రికి రాత్రి పెరిగిపోయాయి. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో ధరలు పెంచక తప్పడం లేదని పలువురు కేఫ్ యజమానులు వాపోతున్నారు. అయితే మరికొంతమంది యజమానులు కస్టమర్లు కొన్ని రోజుల పాటు దూరంగా ఉన్న తర్వాత అలవాటు పడి కేఫ్లకు వస్తారని ఆశాభావంతో ఉన్నారు. ఇక్కడి బేకరీ యజమానులు మాత్రం ద్రవ్యోల్బణం ప్రభావంతో కోడిగుడ్ల ధరలు విపరీతంగా పెరిగాయని చెబుతున్నారు. బేకరీ ఐటమ్స్కు గుడ్లు తప్పనిసరి. గత నెల క్రితం కేసు కోడిగుడ్లు $42 చెల్లిస్తే ప్రస్తుతం కేసుకు $100 చెల్లించాల్సి వస్తుందని బేకరీ యజమానులు వాపోతున్నారు. ఇక అక్కడ కూడా ధరల పెరుగుదలపై రాజకీయ నాయకులు ఒకరిపై ఒకరు ఆరోపణలు గుప్పించుకుంటున్నారు. ఏదేమైనా చివరకు బలయ్యేది మాత్రం సామాన్యుడు. అమెరికాలో సాధారణంగా ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తుంటారు. పౌష్టికాహారంగా గుడ్లను విరివిగా తింటారు. అయితే ప్రెసిడెంట్గా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన వెంటనే గుడ్ల ధరలను తగ్గిస్తామని హామీ ఇచ్చారు. ధరలు పెరగడానికి ప్రధాన కారణం బైడెన్ ప్రభుత్వం కారణమని ట్రంప్ ఆరోపిస్తున్నారు. బర్డ్ ఫ్లూ పేరుతో లక్షలాది కోళ్లను చంపేశారని చెబుతున్నారు. కాగా ఈ ఏడాది మార్చిలో డజన్ గుడ్లు అక్కడ $6.22 చేరాయి. ఇండియన్ కరెన్సీ ప్రకారం చూస్తే డజన్ కోడిగుడ్లు 550 రూపాయలకు చేరాయని చెప్పుకోవచ్చు. కాగా టారిఫ్ పెంచడం వల్ల నిత్యావసర ధరలు పెరిగిపోయాయి. రాబోయే రోజుల్లో తమ అమ్మకాలు తగ్గుముఖం పడతాయని వ్యాపారులు లబోదిబోమంటున్నారు.
అయితే మార్చి నెల ద్రవ్యోల్బణం గణాంకాలను గురువారం నాడు విడుదల చేసింది అక్కడి ప్రభుత్వం. అయితే ద్రవ్యోల్బణం 6 నెలల కనిష్టానికి దిగొచ్చింది. తాజా వినియోగదారుల సూచీని చూస్తే మార్చిలో 2.4% నమోదైతే ఫిబ్రవరిలో 2.8% నమోదయ్యింది. ద్రవ్యోల్బణం గణాంకాలను బట్టి చూస్తే అంతా సవ్యంగా ఉందని, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరగలేదని చెబుతోంది. దీనికి కారణం ట్రంప్ పెద్ద ఎత్తున సుంకాలు బాదుతున్న కొన్ని దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకాలు 90 రోజుల పాటు అమల్లోకి రాకుండా కాస్త కనుకరించడం వల్ల ధరలు తగ్గాయని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. అయితే తుఫాన్కు ముందు సముద్రంలో ఎలాంటి ప్రశాంతత ఉంటుందో అలా ఉంది. రాబోయే రోజుల్లో ద్రవ్యోల్బణం తప్పకుండా పెరుగుతుందని హెచ్చరిస్తున్నారు ఆర్థికవేత్తలు. ప్రభుత్వం విడుదల చేసింది పాత డేటా. రాబోయే రోజుల్లో ట్రంప్ కొత్త టారిఫ్ అమల్లోకి వస్తుంది. అప్పుడు ద్రవ్యోల్బణం మరింత పెరుగుతుందని హెచ్చరిస్తున్నారు. మొత్తానికి చూస్తే ట్రంప్ సుంకాల సెగ ప్రస్తుతం కాఫీపై కనిపించింది. రాబోయే రోజుల్లో అన్ని వస్తువులపై కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడి ఆమ్ ఆద్మీ రోడ్డెక్కి ట్రంప్కు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల్లోనే ప్రజల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటున్నాడు ట్రంప్. మరి ధరలను అదుపు చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటాడో వేచి చూడాల్సిందే.